ఈరోజు భారత కార్మిక వర్గం దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి, కార్మికులు పోరాడి బ్రిటిష్ కాలం నుండి సాధించుకున్నటువంటి 29 రకాల చట్టాలని పునరుద్ధరించాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా దేశ కార్మిక సంఘాలు, దేశ రైతు సంఘాలు, కిసాన్ మోర్చా, దాదాపు 520 సంఘాలు కలిసి ఈ సమ్మె, దాదాపు 40 కోట్ల మంది ఈ రోడ్ల మీదకి వచ్చి లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పేసి అని సమ్మె చేస్తా ఉన్నారు. అందుకోసం నరేంద్ర మోడీ ఖచ్చితంగా దీని ప్రతిఫలం అనుభవిస్తాడు. అందుకోసం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నీ కూడా రద్దు చేసి దాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి అని కార్మికులు పోరాడుతూ ఉంటే దాన్ని తిరస్కరిస్తూ ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి అరాచకమైనటువంటి పాలన, కార్మికుల యొక్క వ్యతిరేక పాలన ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా నరేంద్ర మోడీ అనుభవిస్తారని చెప్పేసి అని మేము చెప్తా ఉన్నాం. కార్పొరేట్లకు లాభం చేకూర్చేటువంటి నాలుగు లేబర్ కోడ్లు ఏదైతే ఉందో అది తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి అని కార్మిక వర్గం కోరుతా ఉంది. అందుకోసం దేశ కార్మిక వర్గం ఈ రోజు పోరాటం చేస్తా ఉంది. అందుకోసం లేబర్ కోడ్ రద్దు చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి అని అఖిల భారత కార్మిక సంఘాలు సిఐటియు తరపున మేము కోరుతా ఉన్నాం.
నేను తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ని, ఏఎస్ఆర్ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. గత 10 సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాం. మాకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అనేది 7,860 రూపాయలు మాత్రమే జీతం ఇస్తున్నారు. గవర్నమెంట్ ఇదివరకు చాలాసార్లు మొత్తుకున్నాం, అయినా సరే మాకు జీతాలు ఏ రోజు పెంచుతామని కూడా చెప్పలేదు. అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం 556 కోడ్లను రద్దు చేసి మూడు కోడ్లుగా ప్రకటించడం చాలా దుర్మార్గం. దానికి తీవ్రంగా ఖండిస్తూ ఈ సమ్మె అనేది దేశవ్యాప్తంగా చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఇకపై నుంచైనా ప్రభుత్వం తెలుసుకొని, మా బాధ సాధనని తెలుసుకొని ఈ చట్టాలను రద్దు చేయాలని కోరుకుంటున్నాం. Thank you.